రాష్ట్రంలో భారీ భూకంపం పరిస్థితి దారుణం. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. నాలుగు పాయింట్ సున్నా తీవ్రతతో భారీ భూకంపం, జనం బెంబేలు. వివరాలు చూసుకున్నట్లయితే గుజరాత్లోని కచ్ జిల్లాలో ఆదివారం సాయంత్రం నాలుగు పాయింట్ సున్నా తీవ్రతతో భూకంపం సంభవించింది. భూకంప కేంద్రం కచ్ జిల్లాలోని బచౌ పట్టణం సమీపంలో ఉందని Institute of Seismological Research I S R అయితే గుర్తించింది. ఆదివారం సాయంత్రం నాలుగు నలభై ఐదు గంటలకు భూ ప్రకంపనలు నమోదయ్యాయని, బచౌ పట్టణం నుంచి ఇరవై ఒక కిలోమీటర్ల వాయువ్య దిశగా భూకంప కేంద్రం ఉందని పేర్కొంది. ఈ భూకంపం వల్ల ప్రస్తుతం అయితే ఎలాంటి ఆస్తి ప్రాణ నష్టం సంభవించలేదని కచ్ కలెక్టర్ అమిత్ అరోరా వెల్లడించారు. కచ్ జిల్లా అధిక ముప్పు కలిగిన భూకంప జోన్లో ఉంది. ఇక్కడ తక్కువ తీవ్రత కలిగిన భూకం భూ ప్రకంప ప్రకంపనలు తరచుగా సంభవిస్తూ ఉంటాయి. రెండు వేల ఒకటిలో కచ్ జిల్లాలో సంభవించిన భారీ భూకంపం అనేక పట్టణాలు, గ్రామాలను కూడా ప్రభావితం చేసింది. ఆనాటి భూ విలయంలో దాదాపు పదమూడు వేల ఎనిమిది వందల మంది చనిపోగా ఒకటి పాయింట్ లక్ష అరవై ఏడు వేల మంది పైగా గాయపడ్డారని అయితే చెప్తూ ఉన్నారు. రీసెంట్గా తెలంగాణ జిల్లా సంగారెడ్డిలో కూడా భూకంపం అయితే రావడం జరిగింది. పలు ప్రాంతాల్లో అయితే కనుక ఇంచుమించుగా కొంతసేపు భూమి అయితే కంపించిందని చెప్పి ప్రజలైతే చెప్పడం జరిగింది.